అందరికీ నమస్కారం. ఈరోజు గిరిజన జాతర వైభవంగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో విచ్చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తోటి మంత్రులకు, ఇక్కడ విచ్చేసిన భక్తులకు, ప్రముఖులందరికీ, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈ వేదిక మీద నుంచి గిరిజన బిడ్డల తరఫున నేను ముఖ్యమంత్రి గారికి మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 800 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ జాతరను అభివృద్ధి చేయాలనే ఆలోచన మరి ఏ ముఖ్యమంత్రికి కూడా రాలేదు. ఈరోజు గిరిజన బిడ్డగా ఉన్నటువంటి సీతక్క ఈరోజు ఈ ప్రాంతాన్ని మరి ఎమ్మెల్యేగా ఉండడము, ఆమె మంత్రిగా ఉండడము, ఆమె హయాంలో ఈ యొక్క సమ్మక్క సారలమ్మ జాతరను ముఖ్యమంత్రి గారు నా భూతో నా భవిష్యత్ అనే విధంగా వారు తీర్చిదిద్దడంలో మరి వారిని నిజంగా మరి రానున్న వందల చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు వారు చేపట్టడం మరి ముఖ్యంగా మేము గర్వపడతా ఉన్నాము. ఇందులో Konda Surekha గారు దేవాదాయ శాఖ మంత్రిగా, సీతక్క గారు ఒక గిరిజన మరి ఏరియాలో ఉండి ఆమె ఇందులో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అన్న మమ్మల్ని చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు నిధులిచ్చి మరి మా పేరు మరి దశాబ్దాల కాలంగా ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా చేసినందుకు ఈ వేదిక మీద నుంచి గిరిజన బిడ్డల తరఫున, మా తరఫున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటానన్న. జై హింద్.
ధన్యవాదాలమ్మా. నా దైవానికి నేను సేవ చేసుకునే అవకాశం వచ్చింది, నా జాతి ఖ్యాతిని రెట్టింపు కాదు 10 రెట్లు చేసే అవకాశం వచ్చింది అని ఎన్నో సందర్భాల్లో ఇమోషనల్ అవుతారు ఆనరబుల్ మినిస్టర్ సీతక్క గారు. ఇప్పుడు సీతక్క గారు తర్వాతి కార్యక్రమం నిర్వహిస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమ్మక్క సారలమ్మ చరిత్రను మరో 1000 ఏళ్ళు చరిత్రలో ఉంచే విధంగా అత్యంత కీలకమైన నిర్ణయం తీసుకొని ఇంత వైభవాన్ని మాకిచ్చినందుకు ములుగు ప్రాంత ప్రజల నుంచి, ఆదివాసీ బిడ్డల నుంచి, సమ్మక్క సారలమ్మ భక్తుల నుంచి మరి మీకు ప్రత్యేక కోటి కోటి దండాలను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకంగా 3 నెలల నుంచి ఇక్కడే ఉండి శ్రమ కోర్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా సోదరిమణి Konda Surekha గారు, మా ఉత్తమన్న గారు ఈరోజు ములుగు నియోజకవర్గ చరిత్రలో ఈరోజు క్యాబినెట్ సమావేశంలో మరి 100 కిలోమీటర్ల గోదావరి ఉన్న చుక్క నీళ్లు రాలే. ఈ రోజు ఈనాడు క్యాబినెట్ సమావేశంలో మరి ముఖ్యమంత్రి గారు, మన అదే విధంగా మరి ఇరిగేషన్ మంత్రి గారు ఉత్తమన్న గారు 143 కోట్లతోటి ములుగు ప్రాంతానికి గోదావరి జలాలు కూడా మరి అందిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు, అదేవిధంగా మా ట్రైబల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు, మా వివేకన్న గారు లేబర్ మినిస్టర్ గారు, మా స్పోర్ట్స్ మినిస్టర్ శ్రీహరన్న గారు, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, మా ఎంపీ బలరాం నాయక్ గారు, మా పొన్నమన్న బస్సుల మంత్రి గారు, మా జూపల్లి కృష్ణారావు అన్న గారు, మా ఆజారుద్దీన్ అన్న గారు, మా వేమన్న గారు, శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అదే సీనన్న గారు, ఆది సీనన్న గారు, అదే విధంగా పాయం వెంకటేశ్వర్లు గారు, చంద్రలింగయ్య గారు, మా పూజార్ల పెద్దలు జగ్గారావు గారు, వేదిక మీద ఉన్న మా సహచర ఎమ్మెల్యేలు, ఎంపీ మల్లు రవణ గారు, ఎమ్మెల్యే భద్రాచలం వెంకట్రావు గారు, మా కళాకారులకు, మా అక్క చెల్లెళ్లకు 4 గంటలకు వచ్చారు పాపం, అయినా కూడా చలి విపరీతంగా పెరిగినా కూడా అందరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలు, పత్రికా మీడియా సోదరులు, మరి అందరికీ ఈరోజు Revanth Reddy గారికి ఈ యొక్క గుడితో కుటుంబ బంధం లేదు, కుల బంధం లేదు. కొంతమంది అక్కడక్కడ అనుకుంటున్నారు అక్కడ ఆయన ఏదో కట్టిండు ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈయన కడుతున్నాడు అని. అక్కడ వాళ్ళ ఇలవేల్పని కట్టారు. కానీ ఇక్కడ మాత్రం సకల జనుల భావాలను గౌరవించి, భక్తిని గౌరవించి, ఇక్కడ ఉండేటువంటి భావోద్వేగ బంధంతో మరి ఇంత గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి తరతరాలుగా ఈ యొక్క చరిత్రలో వేదిక మీద ఉన్న ముఖ్యమంత్రి గారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి ప్రజల గుండెల్లో ఉండిపోతారు. సమ్మక్క సారలమ్మ భక్తుల గుండెల్లో కూడా మిగిలిపోతారని తెలియజేస్తూ మరి ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పటికే 9:30 అయితా ఉంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నేను అనుకున్న రెండే రెండు కళలలో ప్రప్రథమంగా సమ్మక్క సారలమ్మ కీర్తి ఉండాలనుకున్నా నాకు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా ఈ యొక్క గౌరవం దక్కింది. ఇది ఏదో ఒక కులానికో, ఒక కుటుంబానికో, ఒక ప్రాంతానికో కాదు, కోట్లాది మంది భక్తుల యొక్క గుండె చప్పుడుని ఇక్కడ CM Revanth Reddy గారు మరి ఒక భావోద్వేగ బంధంతో, మరి అదేవిధంగా భక్తితో, బాధ్యతతో వారి బాధ్యతను నెరవేర్చుకోవడం జరిగింది. చాలా చాలా రుణపడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు క్యాబినెట్ ఇక్కడ పెట్టడం కూడా రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కానీ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కానీ ఇది మొట్టమొదటి క్యాబినెట్ అటవీ ప్రాంతంలోకి వచ్చి మా క్యాబినెట్ సోదరులు, అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ఈ సమావేశం నిర్వహించడం అనేక చారిత్రాత్మక నిర్ణయాలతో పాటు ములుగు తలాపునే 110 కిలోమీటర్ల గోదావరి బారిన, ఒకప్పుడు నేను గోదావరి జలాల కోసం పాదయాత్ర చేసిన, కానీ ఈరోజు ఏ యాత్ర చేయకున్నా ఇక్కడ ఉన్నటువంటి యాతనను అర్థం చేసుకొని మరి దాదాపుగా 143 కోట్ల రూపాయల లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మరిన్ని ప్రాంతాలకు సాగునీరు అందిస్తారని ఆశిస్తూ అందరి కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజును కోరుకుంటూ మా కళాకారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజు పూజారులకు వారి కుటుంబ సభ్యులకు అందరికి కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై సమ్మక్క, జై సారలమ్మ, జై గోవిందరాజు, జై పగిడిద్దరాజు.
ఎన్నడైనా ఎవరైనా ఊహించే అవకాశం కూడా లేదు. ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో డిప్యూటీ సీఎం గారు, ఆనరబుల్ మినిస్టర్స్ అందరూ కదలి వచ్చి ఆ తల్లుల చల్లని దీవెనలు యావత్ రాష్ట్రానికి అందాలి అని ఇక్కడ కేబినెట్ నిర్వహించటం, అలాంటి చారిత్రాత్మక సందర్భంలో మనమంతా లేచి నిలబడి చప్పట్లు కొట్టి ఆనరబుల్ సీఎం గారికి స్వాగతం పలుకుదాం. మన తల్లుల దీవెనలు మీ చప్పట్ల ద్వారా అందాలి. Honourable CM.